జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 52వ శ్లోకము. సుదుర్దర్శం ఇదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శన కాంక్షిణః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నీకు నేను చూపించినటువంటి విశ్వరూపము మహాదుర్లభమైనటువంటిది, ఎవ్వరికిని చూడ అలవి కానటువంటిది నా విశ్వరూపం. అర్జునా, దేవతలందరూ నా ఈ విశ్వరూపాన్ని చూడాలి చూడాలి అని నిత్యము ప్రార్థన చేస్తూనే ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తన యొక్క విశ్వరూపము యొక్క మహావైభవాన్ని, అపూర్వతను తెలియచేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క విశ్వరూప వైభవాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క విశ్వరూప సందర్శనాన్ని నిత్యము కోరుకుంటూనే ఉందాం. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి పలుకులను మన మాటల్లో ఈ రకంగా పలికే ప్రయత్నం చేద్దాం. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెబుతూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు తన స్నేహితులకు భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ స్నేహితులారా, లోకములో ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ దేహము ఉన్నంత వరకే ఉంటాయి. దేహము నశిస్తూనే వాటితో సంబంధం పోతుంది. అంటే నిజానికి జీవునికి వాటితో సంబంధం లేదు అని అర్థం. జీవుడు నిత్యమైనటువంటి వాడు. అట్లాంటి నిత్యుడైనటువంటి జీవునికి నిత్యానందము కావాలే కానీ ఇట్లాంటి తుచ్చమైన అశాశ్వతమైనటువంటి ప్రాపంచికమైనటువంటి భోగములతో పనే ఉంటుంది. అయితే గత జన్మలోని కర్మ కారణంగా ఈ దేహం వచ్చింది. ఇప్పుడు చేసేటటువంటి కర్మలు రాబోయేటటువంటి దేహాన్ని తయారు చేస్తాయి. ఇది ఒక జనన మరణ సంసార చక్రం. ఇందులోనే తిరుగుతూ ఉండకూడదు మనం. ఓ స్నేహితులారా, తెలివైనటువంటి వారు ఈ చక్రములో నుంచి బయటపడడానికి ఇప్పుడే ప్రయత్నం ప్రారంభం చేయాలి. అందుకని భజత హరిం ఈశ్వరం, అందుకోసం భగవద్భక్తుల అడుగుజాడలలో నడవాలి, శ్రీమన్నారాయణుడిని భక్తితో సేవిస్తూ ఉండాలి. సర్వేషామపి భూతానాం హరిః ఆత్మేశ్వరః ప్రియః. సకల జీవులలో శ్రీమన్నారాయణుడు వారి వారి హృదయ మందిరములలో ఉంటాడు. అంటే ఒక్క శ్రీమన్నారాయణుడే సకల జీవులకు పరమప్రియుడు, పరమ నియామకుడు. ఇక దేవతలైనా, దానవులైనా, మానవులైనా, యక్ష గంధర్వులైనా ఎవ్వరైనా సరే భజన్ ముకుంద చరణం స్వస్తిమాన్ స్యాత్. ఆ ముకుందుని శ్రీ చరణారవిందములను సేవిస్తే చాలు, పరమమంగళకరమైనటువంటి నిత్య విభూతిని పొందుతారు. అంతేకాని శ్రీమన్నారాయణుడిని కేవలం బ్రాహ్మణత్వముతోనో లేదా దేవత్వముతోనో మనుష్యత్వముతోనో ఋషిత్వముతోనో ప్రసన్నము చేసుకోలేము. చిక్కడు వ్రతముల క్రతువులంచిక్కడు వేదశీల తపములంచిక్కడు. ఓ స్నేహితులారా, శ్రీమన్నారాయణుడు కేవల వ్రతములతోనో కేవల క్రతువులతోనో కేవల తపస్సుల చేతనో కేవల దాన ధర్మాదుల చేతనో చిక్కడు. అంటే కేవలం వీటితోని మాత్రమే శ్రీమన్నారాయణుడిని ప్రసన్నము చేసుకోలేము. భగవానుని యందు శ్రద్ధాభక్తి లేకపోతే ఇక మిగతా చేసేవన్నీ కూడా కేవల ప్రదర్శనలు మాత్రమే అవుతాయి అంటూ ప్రహ్లాదుడు తన స్నేహితులకు భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము 52వ శ్లోకము. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.